Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. So ఇంతకుముందు నేను చెప్పాను ఒక పేరుకి 27 లక్షలు తీసుకోవడం జరిగిందని. అదేవిధంగా numerology కోర్సు, వేదిక numerology లో numerology కోర్సు గురించి చెప్పడం జరిగింది. దాంట్లో ఏం నేర్పుతామో చెప్పడం జరిగింది. ఈరోజు వేదిక numerology గురించి మనం తెలుసుకోబోతున్నాం. So thank you so much. మీ అందరికీ తెలిసి నేను money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. ఓకేనా? సో ఈ ఛానల్ పెట్టి దాదాపుగా 2020 2019లో పెట్టాం, అంటే దాదాపుగా 6 సంవత్సరాలు అయింది. 6 సంవత్సరాలకి ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారంటే మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫస్ట్ 3000 వీడియోల పైన ఉన్నాయి దీంట్లో, నాకు తెలిసి 3000 వీడియోలు. అంటే ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తే, ఎంతమంది లైకులు చేస్తే తొందరగా మనం ముందుకెళ్తాం వీడియోల ద్వారా. ఓకేనా? రైట్. ఇక ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, numerology నేర్చుకున్నప్పుడు ఆ numerology లో మీరు మొబైల్ నెంబర్ ఇస్తారు, వెహికల్ నెంబర్ ఇస్తారు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తారు, మ్యారేజ్ డేట్లు చెప్తారు, name correction, lucky business name, lucky children's name, name correction కూడా చేస్తారు. కానీ వాళ్ళు ఒక 10 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల తర్వాత, అంటే నాకు 10 సంవత్సరాల క్రితం ఏ దశ నడిచింది, నాకు గిట్లుండే, ఏం జరిగింది, నాకు అంత బాగలేదు, అప్పుడు ఏం దశ జరిగింది అని అంటే numerology ద్వారా చెప్పలేము. అప్పుడు మనం తెల్లమోహం వేసుకోవాల్సిందే. కానీ వేదిక numerology వల్ల చెప్పచ్చు నీకు. సో 2020 నుంచి 2028 వరకు శని మహాదశ ఉంది, అందుకోసం 2020 నుంచే నీకు బాగా కష్టాలు ఇట్లా పెరిగినాయి, ఇగో చూడండి ఈ టైం వరకు ఇట్లుంది అని. అట్లా ఎవరైతే మీకు కలిసిన రోజు నుంచి 45 సంవత్సరాల వరకు ముందు వెనక చెప్పచ్చు. వాళ్ళు 45 ఒక 100 సంవత్సరాల వరకు ముందు వెనక చెప్పచ్చు మీకు వేదిక numerology ద్వారా. అంటే మీకు ఏం దశ నడుస్తుంది, ఏ మహాదశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది, ఏం ప్రత్యంతర దశ నడుస్తుంది, ఆ సంవత్సరం పర్సనల్ ఇయర్ ఏంటిది, గోచారం ఏంటిది, ఇవన్నీ వేదిక numerology ద్వారా తెలుసుకోవచ్చు. మళ్ళీ 52 కాంబినేషన్లలో ఎట్లుంది, numerology లో ఓన్లీ 8 కాంబినేషన్సే ఉంటాయి. ఇక్కడ 52 కాంబినేషన్లో మీకు బిల్గేట్స్ లాంటి రాజయోగం ఉందా, వారెన్ బఫెట్ లాగా 3-6 యోగం ఉందా, లేకపోతే నేము ఫేము కీర్తి ప్రతిష్ట యోగం ఉందా, నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేది ఉందా, లేదంటే నువ్వు బిజినెస్ చేస్తావా, వేదిక గ్రీన్లో చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. లేదు అంటే మీరు తల్లిదండ్రులకు దూరంగా ఉంటారా, లేదంటే మీకు ప్రేమ వివాహం జరుగుతుందా, లేకపోతే అరేంజ్మెంట్ జరుగుతుందా, మీకు రోడ్డు ప్రమాదాలు జరుగుతాయా, 52 రకాల ఫార్ములాలు ఉంటాయి. ఆ ఫార్ములాలో మీకు ఖచ్చితంగా జరుగుతాయి. మీకు రోడ్డు యాక్సిడెంట్లు అవుతాయా, మీరు డాక్టర్ అవుతారా, లాయర్ అవుతారా, జడ్జి అవుతారా, సీఎం అవుతారా, పిఎం, అంత వేదిక numerology చాలా క్రిస్టల్గా తెలిసిపోతుంది. అర్థమైందా? దీనివల్ల నేను చెప్పేది ఏంటంటే, గత 10 సంవత్సరాలుగా నేను numerology, వేదిక numerology లో నేను నేర్చుకుంటూ నా శిష్యులకు నేర్పుతూ నేను ముందుకెళ్తున్నాను. గత 10-15 సంవత్సరాలుగా నేను గృహప్రవేశం చేసినా, వెహికల్ కొన్నా, ఏ శుభ కార్యక్రమం చేసినా మీరు ఏం ఫీల్ కావద్దు. నేను పూజారులచే పూజలు చేయించుకుంటున్నాను తప్ప ముహూర్తం వాళ్ళని అడగట్లేదు. నేను ఏ ముహూర్తాలు కూడా నేను పంతులు గారికి అడిగి నేను పెట్టుకోవట్లేదు. నేను పెట్టుకున్న ముహూర్తానికి పంతులు గారు వచ్చి పూజ చేసి వెళ్ళిపోతున్నారు. ఇది నేను చెప్పేది. అంటే వేదిక్ numerology ద్వారా మీరు ఏ రోజు గృహప్రవేశం చేయాలా, ఏ రోజు నువ్వు వెహికల్ కొనాలా, ఏ రోజు మీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలా, అన్ని కార్యక్రమాలకి నీకు నీవే డిసైడ్ చేసుకుంటావు. వేరే వాళ్ళని అడిగే అవకాశమే ఉండదు. ఇంకా నీకు వేరే వాళ్ళు నిన్ను వచ్చి అడుగుతారు, గురుగారు ఏ రోజులో మేము గృహప్రవేశం చేయాలా, ఏ రోజు మేము వెహికల్ కొనాలా, ఏ రోజు మేము మా పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలా. చూసారా, ఎవరి దగ్గరకో వెళ్ళి ఇప్పుడు నేను అప్పుడు ఒక స్వామీజీగా, యోగా గురుగా శిష్యులు ఇట్లా వస్తుండే, గురుగారు ఇట్లా. మీరు ఏ స్వామీజీలకు, పీఠాధిపతులకు, మఠాధిపతులకు, బాబాలు ఎక్కడికి పోనవసరం లేదు. ఇక ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఈ వేదిక numerology నేర్చుకొని మీరు మీ జీవితాన్ని మీరు మలుచుకోవచ్చు. ఒకరిపైన డిపెండ్ కావాల్సిన అవసరం లేదు. అయ్యా మీకు వ్యాపారం చేసుకోవాల్సిన అవసరం ఉంటే వ్యాపారం చేసుకో, లేదండి మా కుటుంబానికి అవసరం ఉంది, మా పెద్ద ఫ్యాక్టరీ, నేను మరి పంతులు గారు కానీ మా స్వామీజీ కానీ అపాయింట్మెంట్ ఇవ్వమంటే ఇస్తలేడు, చులకన భావన చేస్తాడు అంటే నేర్చుకో, సబ్జెక్టు నేర్చుకో, నీవు నిర్ణయాలు తీసుకో. నీకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి వాళ్ళకి టైం లేదు కదా, అందుకోసమే నీ వంట నువ్వే వండుకో, నీ పంట నువ్వే పండించుకో అన్నట్టు ఉంటుంది. సో వేదిక numerology వల్ల నీకు భవిష్యత్తులో ఏం జరగబోతుందని ముందే నీకు కేతు మహాయోగమా, శుక్ర మహాయోగమా, రాహు మహాయోగమా, ఏం జరుగుతుంది, రాహు మహాదశన, రాహు దశ జరుగుతుందా, శని మహాదశ జరుగుతుందా, శని మహాదశ జరుగుతుందా, శుక్ర మహాదశ జరుగుతుందా, అంతర్దశ ఏంటిది, సూర్య మహాదశ 1 సంవత్సరం ఉంటుంది, చంద్ర మహాదశ 2 సంవత్సరాలు ఉంటుంది, గురు మహాదశ 3 సంవత్సరాలు ఉంటుంది, రాహు మహాదశ 4 సంవత్సరాలు ఉంటుంది, బుధ మహాదశ 5 సంవత్సరాలు ఉంటుంది, శుక్ర మహాదశ 6 సంవత్సరాలు ఉంటుంది, కేతు మహాదశ 7 సంవత్సరాలు.
శని మహాదశ 8 సంవత్సరాలు, కుజ మహాదశ 9 సంవత్సరాలు. మళ్ళీ ఈ మహాదశలు రిపీట్ కావాలంటే 45 సంవత్సరాలు పూర్తి కావాలి. అది ఎట్లా ఉంది మళ్ళీ మొత్తం క్రిస్టల్ క్లియర్గా తెలిసిపోతుంది వేదిక్ numerology ద్వారా. వీటికి మేము యాప్స్ ఇస్తాము numerology, వేదిక్ న్యూమరాలజీకి మీకు ఈజీగా అంటే 12 సంవత్సరాల్లో నేర్చుకునేది 3 నెలల్లో నేర్చుకుంటారు, కొందరు 6 నెలలు నేర్చుకుంటారు, కొందరు సంవత్సరాలు నేర్చుకుంటారు, కొందరికి అర్థం కాదు కదా. 3, 6, 9 లే 12. అసలు 3 నెలల్లో అయిపోతుంది. కొందరు అయితే నా దగ్గరికి వచ్చి నెల కాదు, ఒకరో 2 రోజులు నేర్చుకొని పోయి ఇప్పుడు కర్ణాటకలో డబ్బులు బోల్డంత సంపాదిస్తున్నారు. ఒక్కరే, ఆమె పేరు గుర్తుగా కమలాక్షే ఎవరు ఉన్నారు, కామాక్ష కమలాక్ష. చూడండి ఇన్స్టాగ్రామ్కి వెళ్ళండి, ఓ లక్షల కోట్ల మంది చూస్తున్నారు. ఒకటే రోజు వచ్చింది, ఆమెకి తెలుగు కూడా సరిగ్గా అర్థం కాదు. డైరెక్ట్ క్లాస్ అటెండ్ అయింది, 1,60,000 కట్టింది, వెళ్ళిపోయింది. సబ్జెక్ట్ తీసుకున్నది, వెళ్ళిపోయింది. దున్నేస్తుంది ఈ బెంగళూరు అంతా, కర్ణాటక. సో అట్లా కొందరికి ఒక రోజు వస్తుంది, కొందరికి 3 నెలలకు వస్తుంది, కొందరికి 6 నెలలకు వస్తుంది, కొందరు సంవత్సరానికి వస్తుంది. రావాల్సిందే. మళ్ళీ మీకు వీడియోస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? నేర్చుకోండి, మీరు నాలాగా కోటీశ్వర్లు కండి తప్పకుండా. కానీ కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. 400 మంది జాయిన్ అయ్యారు కానీ 400 మంది ఫేమస్ ఏం కాలే. కొందరు వాళ్ళ ఫ్యామిలీ కోసం నేర్చుకున్నారు, కొందరు సబ్జెక్ట్ కోసం నేర్చుకున్నారు, కొందరు అయితే ఖచ్చితంగా దీన్ని డబ్బు సంపాదించడానికి వచ్చినామని సంపాదిస్తున్నారు. ఊరికే రాలేరు వాళ్ళు. డబ్బు ఆయన ఎట్లా సంపాదిస్తారు, నేను ఎట్లా సంపాదించద్దు అని లక్ష్యంతో వచ్చారు, సంపాదించుకుంటున్నారు. ఓకేనా? Thank you so much. Happy Bharat, happy world, Bharat.